श्रीमान, गणतंत्र परेड निष्क्रमण के लिए आज्ञा प्रदान करें। श्रीमान, गणतंत्र परेड आपका फ्लैग होस्टिंग के लिए डायरेक्शन है। नेशनल एंथम शुरू कर।
గణతంత్ర రాజ్యంగా రూపొందుకొని ప్రతి సంవత్సరం కూడా అన్ని దిశలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. దానిలో మనందరం భాగస్వాములు అవుదాం. మన దేశాభివృద్ధికి, అదేవిధంగా మన ముందు తరాల వాళ్ళకి కూడా ఈ అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆర్థిక స్వావలంబన దిశగా, అదే సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా, వైద్య విద్యా రంగాల్లో కూడా ప్రపంచ స్థాయి ర్యాంకింగ్స్లో ప్రతి సంవత్సరం మన భారతదేశం యొక్క ఖ్యాతి అప్హోల్డ్లో ఉంది. అదేవిధంగా మనమందరం కూడా మన దేశం పట్ల నిజాయితీతో, నిబద్ధతతో ఉండాలని చెప్పి, మీ అందరి పిల్లలందరూ చక్కగా చదువుకొని దేశ భవిష్యత్తులో భాగస్తులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సిబ్బంది, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా మీ మీ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం, ముగిస్తున్నాం. Thank you.
తీసుకున్నారు.